జగదీశ్వరి ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ జరుగుతూ ఉంటుంది. అలా జగదీశ్వరి ఇంట్లో అయితే ఇద్దరు కోడళ్ళు కూడా అక్కడ పూజ జరపడానికి సిద్ధంగా ఉంటారు. ఇక వాళ్ళైతే అక్కడ విఘ్నేశ్వరుడు పూజ చేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు చెప్పినట్లుగా శాలిని అలాగే చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా పూజ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ పూజ ఆ విఘ్నేశ్వరుడు పూజ పూర్తయ్యాక పంతులు గారు అయితే ఇలా అంటూ ఉంటారు, అమ్మ మీరు మీ భర్తల్ని పిలవండి అమ్మ అని చెప్పి పంతులు గారు అంటారు. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ అలాగే శాలిని వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ భర్తల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల అయితే, రే క్రాంతి, విరాట్ తొందరగా రండి, టైం అవుతుంది అని చెప్పి శ్యామల పిలుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న క్రాంతి అయితే వస్తూ ఉంటాడు. ఇక క్రాంతి రావడం చూసి శాలిని చాలా సంతోషిస్తుంది. ఇక క్రాంతి అయితే శాలిని ఇచ్చిన డ్రెస్ వేసుకున్నాడని తెలిసి శాలిని అయితే చాలా సంతోషిస్తుంది. అలా క్రాంతి అయితే శాలిని సెలెక్ట్ చేసిన డ్రెస్నే వేసుకొని కిందకి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక క్రాంతి అయితే అలా దిగుతూ వస్తూ ఉంటాడు. ఇక వచ్చాక శాలిని పక్కన కూర్చొని పూజలో పాల్గొంటాడు. ఇక శాలిని అయితే క్రాంతి చెవులో ఇలా చెబుతూ ఉంటుంది, నేను ఇచ్చిన డ్రెస్ వేసుకుని వచ్చినందుకు thank you Kranti, ఇందులో నువ్వు చాలా బాగున్నావు అని చెప్పి శాలిని అంటుంది. ఇక చంద్ర అయితే విరాట్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అది చూసి శ్యామల అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటి నువ్వు విరాట్ నువ్వు ఇచ్చిన డ్రెస్ వేసుకొని వస్తాడని ఎదురు చూస్తున్నావని నాకు తెలుసు చంద్ర, కానీ విరాట్ నీ కంట్లో నలుసు పడితేనే తీయడానికి రాలేదు, అలాంటిది నువ్వు ఇచ్చిన డ్రెస్ ఎలా వేసుకుని వస్తాడు? అది అస్సలు వేసుకుని రాడు, ఖచ్చితంగా నువ్వు ఇచ్చిన డ్రెస్ పక్కన పడేసి వేరే డ్రెస్ వేసుకుని వస్తాడు, చూస్తూ ఉండు అని చెప్పి శ్యామల తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్రకళ విరాట్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో విరాట్ అయితే చంద్రకళ ఇచ్చిన డ్రెస్సే వేసుకొని అలా మెట్లు దిగి కిందకి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక చంద్రకళ అయితే సంతోషంతో మురిసిపోతూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న శ్యామల అయితే, ఏంటి విరాట్ చంద్ర ఇచ్చిన డ్రెస్ వేసుకుని వచ్చాడు, వీడికి ఏమైనా బుర్ర బుద్ధి ఉందా లేదా, అసలు వీడెందుకు ఇలాంటి పని చేశాడు అని చెప్పి అక్కడ ఉన్న శ్యామల చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్ర మాత్రం భావన ఆయన ఇచ్చిన డ్రెస్సే వేసుకుని వస్తున్నాడు, చాలా సంతోషం అని చెప్పి చంద్రకళ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న శ్యామల అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.